సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తూ ఉంది కదా. అందులో చూసుకున్నట్లయితే మనకి ఈసారి రైతు రుణమాఫీని అయితే తీసుకురాబోతుందన్నమాట. ఒక్కసారిగా రైతుల ముఖాల్లో ఆనందం అయితే వెల్లి విరియబోతుంది. రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైఎస్ వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. ఇప్పుడు రైతు రుణమాఫీ పేరుతో rythu runa mafi పేరుతో లక్ష రూపాయలు రుణమాఫీ అయితే చేసేందుకు కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. గతంలో రైతులందరికీ కూడా రైతు బంధు మనకి రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తూనే ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తూనే రుణమాఫీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. రాబోయే ఎన్నికల్లో విజయం సాధించిన వెంటనే రాబోయే ఎన్నికల్లో విజయం సాధించిన వెంటనే ఈ రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఒకేసారి చేయాలా లేకపోతే ఎన్ని విడతల్లో చేస్తారనేది అయితే మనకి గైడ్లైన్స్ అయితే ఇస్తుందన్నమాట. సో ముందు మాత్రం మేనిఫెస్టోలో ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయితే చేస్తున్నాం అని చెప్పేసి మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. ముందు అయితే ఎన్ని విడతలు ఇస్తున్నారు ఏంటనేది అయితే ఇందులో మేనిఫెస్టోలో అయితే చెప్పట్లేదు. సో గెలిచిన తర్వాత ఎన్ని విడతలు చేయాలో అప్పుడైతే డిసైడ్ చేస్తారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.